అలర్కునకు ప్రహ్లాదాదులకు చెప్పాడు అని. ప్రహ్లాదుడికి ఎక్కడ చెప్పాడు అనేది భాగవతాంతర్గతంగా అష్టమ స్కంధంలో ఉన్న వృత్తాంతాన్ని మనం చెప్పుకున్నాం. ఇత్యేవం దేవదేవేన ప్రహ్లాదాయ మహాత్మనే సిద్ధావస్థా సమాఖ్యాత యోగారూఢస్య యోగినః. యోగారూఢుని యొక్క సిద్ధావస్థ ఎలా ఉంటుందో ప్రహ్లాదునకు మహాత్ముడైన దత్తులు వారు బోధించారు అన్నారు ఇక్కడ. ఈ మాటలు విశేషం. అంతవరకు అజగర వృత్తం, అజగరం అంటే కొండ చిలువలే స్థాణువుగా అక్కున్నటువంటి ఆ మహాయోగి అవధూత స్థితిలో ఉన్నటువంటి ఏ సిద్ధపురుషుడున్నాడో అతడు మహాత్ముడైన దత్తులు వారే. ఆయన అవధూతగా కూడా కనబడవలసిన అవసరం లేదు, నిజానికి నామరూపాతీతుడు. కానీ సిద్ధావస్థలో ఉన్న బ్రాహ్మీ స్థితి ఎలా ఉంటుందో చెప్పడానికై అవధూత రూపంలో ఆయన గోచరించాడు. సిద్ధావస్థ, అందులో చెప్పిన సిద్ధావస్థ ఎవరి యొక్క సిద్ధావస్థ అంటే యోగారూఢుని యొక్క సిద్ధావస్థ అన్నారు. యోగారూఢుడు అనే మాటకు అర్థం ఏంటంటే యోగములో ఏది పొందాలో అది పొందినవాడు. ఆరు రోహులు ఆరూఢులు అని ఇద్దరు ఉంటారండి. ఆరు రోహులు అంటే ఎక్కుతున్నవారు, ఆరూఢులు అంటే ఎక్కడికి ఎక్కాలో అక్కడికి చేరినవారు అని అర్థం ఇక్కడ. అంటే సాధకులు కూడా మనకి ఒక్కొక్కప్పుడు గురువులు అవుతారు. వాళ్ళు సాధన చేస్తున్న దశలో వాళ్ళ ద్వారా నేర్చుకుంటాం. సిద్ధపురుషులు ఉన్నారే వాళ్ళు మహాత్ములు, అలాంటి వాడు దొరకడమే మహా కష్టం. అలాంటి సిద్ధపురుషుణ్ణి యోగారూఢుడు అంటారు. ఆ యోగారూఢుని యొక్క సిద్ధ అవస్థ ఏది ఉంటుంది? సిద్ధావస్థ అంటే మోక్షావస్థ అని అర్థం. మోక్షమనగా భారతీయ సంస్కృతిలో మరణించిన తర్వాత మరొక లోకమునకు వెళ్ళుట కాదు. ఈ లోకములోనే బ్రహ్మముతో తాదాత్మ్యం చెందినవాడు జీవన్ముక్తుడవుతాడు. అలాంటి జీవన్ముక్తుడు ఒక్కడు దొరికినా సామాన్యమైన విషయం కదా కాదు. అందుకే వాసుదేవ సర్వమితి సమహాత్మా సుదుర్లభాహ అన్నాడు భాగవతం భగవద్గీతలో కృష్ణ పరమాత్మ. సర్వము వాసుదేవుడే అని చెప్పేవాడు కూడా వాసుదేవునితో అభిన్నుడే. ఆ స్థితి పొందినటువంటి బ్రహ్మీభూతులు అంత తేలిగ్గా దొరకరు. అలాంటి వారు దొరికితే వారి పాదపద్మాలకు నమస్కారం. అలాంటిది బ్రహ్మమే అయినటువంటి దత్తాత్రేయ స్వామి వారు అటువంటి అవధూత స్థితి యొక్క ఉన్నతత్వాన్ని చెప్తున్నాడు. అందుకే దత్తావతారాన్ని అవధూతావతారము అని కూడా అనాలి మనం. మనం మనం చెప్పుకున్న ధర్మావతారం, జ్ఞానావతారం అని. జ్ఞానావతారంలో కూడా అవధూత స్థితిని బోధించినటువంటి అవతారం. నారాయణుడు ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్కటి బోధించాడు ఆయన. తపస్సు అంటే ఏంటో చెప్పడానికి నరనారాయణ అవతారం ఎత్తాడు. అలాగే బ్రహ్మ విద్యను బోధించే కపిలాచార్యన అవతారం ఆయనే దాల్చాడు. ఇవన్నీ జ్ఞానావతారములు. నరనారాయణ అవతారము, కపిలావతారము, దత్తావతారము, జ్ఞానావతారములు. అలాగే రామకృష్ణాది రూపములో ధర్మం అంటే ఏంటో చెప్తూ ఉన్నాడు. ఈ అవతారంలో అవధూత తత్వాన్ని బోధించాడు ఆయన. పైగా అవధూత తత్వాన్ని బోధించిన రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి సిద్ధావస్థ ఎలా ఉంటుందో చెప్తాడు, ఆ సిద్ధావస్థ పొందడానికి సాధన ఎలా చేయాలో కూడా చెప్తాడు. రెండు బోధింపబడతాయి దత్తుని చరిత్రలో. పైగా ఇక్కడ ఇలా గోచరించాడు కనుక అన్నిట్లో అలాగే గోచరిస్తాడని చెప్పలేం. ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా గోచరిస్తాడు. ఇదమిత్తమని చెప్పలేని విధంగా భగవాన్ దత్తాత్రేయ స్వామి వారు అనుగ్రహిస్తుంటారు. అది ఆయన చరిత్రలోని గొప్పతనం. ప్రహ్లాదుని ఇలా అనుగ్రహించినటువంటి స్వరూపం చెప్పుకున్న తర్వాత మరొక అద్భుతమైన చరిత్రలోకి ప్రవేశింపజేస్తున్నాడు. ఈ చరిత్ర వైశిష్ట్యం ఏంటంటే, ఇది కూడా ఇంచుమించు ప్రహ్లాదుడికి బోధించినట్లుగానే కనబడుతున్న చరిత్ర, కానీ ఇందులో అద్భుతమైన పాఠాలు ఎన్నో గ్రహించవచ్చు. ఒకటి, కేవలం మోక్షం కోసం ప్రయత్నించేటువంటి ఆధ్యాత్మిక జిజ్ఞాసు మాత్రమే కాకుండా ఈ జీవితంలో సార్థకంగా బ్రతకాలనుకున్న వాడికి కూడా పనికొచ్చే అద్భుతమైన వృత్తాంతం ఇది. ఈ వృత్తాంతం చెప్తూ, ఒకప్పుడు యదు మహారాజు, యదు మహారాజు అంటే యయాతి యొక్క పుత్రుడు యదువు. ఈ యదువంశంలో పుట్టినటువంటి వారే తర్వాత కృష్ణ పరమాత్మ మొదలైన వారు, అందుకే వాళ్ళు యాదవులు అని పేరు. యదు అనేది ఒక చక్రవర్తి యొక్క పేరు. ఈ చక్రవర్తి యయాతి మహారాజు యొక్క పుత్రుడు. ఒకప్పుడు ఆయన భూమండలంలో సంచరిస్తూ ఉండగా అవధూతం ద్విజం కంచిత్ చరంతముఖతో భయం కవిం నిరీక్ష తరుణం యదుపప్రచ్ఛ ధర్మవిత్. ఇందులో ఒక్కొక్క మాట, ఆ సంచరిస్తున్న సమయంలో ఒక మహానుభావుడు ఆయనకు కనబడ్డాడు. ఆయన ఎలా ఉన్నాడంటే చరంతం మకుతో భయం, నాకేం భయం లేదు అన్నట్లు తిరుగుతున్నట్ట. నాకేమీ భయం లేదన్నట్లు తిరుగుతున్న వాళ్ళు తక్కువండి. ప్రతివాడికి లోపల ఏదో భయం ఉంటూనే ఉంటుంది. మనం అనుకుంటూ ఉంటాం మనం తప్ప అందరూ బాగున్నారని, కానీ అందరి పరిస్థితి అదే తెలుసుకోండి. ఇక్కడ ప్రతి వారిలో ఏదో భయం ఏదో దిగులు ఉంటూ ఉంటుంది. ఏదుంటే మనకు భయం లేదనుకుంటామో అది ఉన్నవాడికి కూడా ఒక భయం ఉంటూ ఉంటుంది. ప్రతి అవస్థలో ఆ భయం ఉంటూ ఉంటుంది. సంసారమే భయస్వరూపం. అందుకే సంసారంలో ఏ అవస్థలు ఉన్నా ఒకప్పుడు దరిద్రానికి భయపడతారు, సంపన్నులకు కూడా భయాలు ఉంటాయే మరి. కానీ ప్రతి వారికి ఏదో ఒక భయం ఉంటూ ఉంటుంది. అజ్ఞానం అనేది ఉన్నంత వరకు భయం ఉంటూ ఉంటుంది. అయితే తొలగించుకోవాలంటే వివేకం, వైరాగ్యం, జ్ఞానం ఎక్కడి నుంచి ఊడిపడదు. అవి నువ్వు సాధనతో తెచ్చుకోగలిగి సరైనటువంటి విచారణతో గురుశిక్షణలు ఉంటే ఇక్కడే అభయస్థితిని పొందగలవు. అభయస్థితి పొందిన వారు ఎవరయ్యా అంటే, అందుకే వాళ్ళ ప్రారంభంలోనే యోగారూఢుడు, సిద్ధావస్థ అని రెండు పదాలు పెట్టుకున్నాం. ఆ సిద్ధి పొందిన వాడే అభయంగా ఉంటాడు. నిజానికి వాడు ఎక్కడ దొరికాడు? ఏదో లోకంలో దొరకలేదు, భూమి మీదే దొరికాడు చూడండి ఇక్కడ. అందుకే భారతీయ సంస్కృతి చెప్తున్న మాట ఏమిటంటే, మోక్షం అంటే నమోక్షో నభసపృష్ఠే నపాతాళే నభూతలే. మోక్షం అనేది ఎక్కడో ఆకాశానికి ఆవలో, పాతాళానికి లోపలో, కొండ కొన మీదో లేదు, ఇక్కడే ఇప్పుడే ఉంది మోక్షం అనేది. ఈ మాట చెప్పగలిగే దమ్ము సనాతన ధర్మానికి మాత్రమే ఉంది. ఇక్కడే పొందగలవు. నీకులో వివేక వైరాగ్యాలు ఉండి సరి అయిన జ్ఞానం ఉంటే ఇక్కడే పొందగలవు. అంతేకాదు, ఇక్కడ పొందలేకపోతే ఎక్కడా పొందలేవని కూడా చెప్పింది ఉపనిషత్తు చూడండి. ఇక్కడ ఇక్కడే పొందాలి, లేకపోతే ఎక్కడా పొందలేవు. అంతేగాని చివరికి వచ్చేటప్పటికల్లా ఏదో విమానం వస్తుంది ఎక్కిళ్ళిపోతాను అనుకోవద్దు. అది ఇలాంటి ఒక మరో లోకం అంతే. లోకాలకు తిరగడం మోక్షం కాదు. అసలు లోకాతీతమైన ఒక తత్వమే నా యొక్క అసలు తత్వమును తెలుసుకోగలిగితే ఎక్కడుంటే అక్కడే మోక్షం. అందుకు ఉపనిషత్తే చెప్పింది, ఇహ చేదవేది. ఇక్కడ కానీ తెలుసుకోకపోతే ఎక్కడ తెలుసుకోలేవు. ఇక్కడ తెలుసుకోలేకపోతే మహతి వినష్టి. మహతి వినష్టి అంటే గ్రేటెస్ట్ లాస్ అని అర్థం అంటే ఇక్కడ ఇక్కడ ఈ జన్మ ఎత్తి కూడా ఎవడు జ్ఞానాన్ని పొందకుండా బ్రహ్మ గురించి తెలుసుకోకుండా బ్రతుకుతాడో వాడు సర్వం కోల్పోయినట్టే. కానీ ఇది పొందాక సాధన కోసం వినియోగించుకోవాలి. అందుకే మానవుడైన వాడి కర్తవ్యం. అందుకే అభయస్థితిలో తిరగడం అనేది సామాన్యమైన విషయం కాదు. అలా తిరుగుతున్నాడు ఆయన. కవిం తరుణం నిరీక్ష అన్నారు ఇక్కడ. అని మరో రెండు లక్షణాలు ఉంటాయి కవి ఆయన. కవి అంటే జ్ఞాని అని అర్థం ప్రధానంగా. రెండవది తరుణం, మంచి యవ్వనంలో ఉన్నాడు. ఈ తరుణం అనేది ఆయన కనబడుతున్న స్వరూపం. ఆయన స్థితి మాత్రం కవి అకుతో భయం, ఏ భయము లేనివాడు, జ్ఞాని అయినటువంటి వాడు, మంచి యవ్వనంలో ఉన్నటువంటి వాడు ఒక ఆయన కనబడ్డాడు. పైగా ఆయన చాలా ఆనందంగా నవ్వుతూ ఉన్నాడు ఇక్కడ. ఒక్కసారి యదు మహారాజుకు ఆశ్చర్యం కలిగింది. ఏవి ఆనందం కలిగిస్తాయని భోగములన్నీ మేము సమకూర్చుకున్నామో అవి ఒక్కటి కూడా ఈయన దగ్గర మచ్చుకులేదు. కానీ ఈయన ఆనందంగా ఉన్నాడు. అవన్నీ మా దగ్గర ఉన్నాయి కానీ ఈయన ముఖంలో కనబడే ఆనందం మాకు లేదు. ఎంత ప్రసన్నత కనబడుతుందా ముఖంలో, ఎంత ప్రశాంతత ఉన్నది. పైగా సామాన్యంగా ఏ మానవుల ముఖంలో అంత ఆనందం, అంత ప్రశాంతత కనబడదు. ప్రతివాడికి ఉంటే సందేహం ఉంటుంది, భయం ఉంటుంది, క్రోధం ఉంటుంది, రాగం ఉంటుంది. ఇవి ముఖ వికారాల్లో కనబడతాయి ప్రతి వారికి. అది ప్రతి ముఖంలో ఈ వికారాలు ఉంటాయండి. నిర్వికారమైన వదనం పోల్చుకోవడం కూడా కష్టం. ఎందుకంటే ఎప్పుడైనా చూస్తే కదా అలా ఉంటుంది చెప్పడానికి. అన్నీ ఇలాంటి ముఖాలే. కానీ ఇలాంటి ముఖాలే చూస్తూ ఇలాంటి ముఖాలే పెట్టుకు తిరిగే వారికి అలాంటి ముఖం ఒకటి ఉందని ఎప్పుడు తెలుస్తుంది? కనబడినప్పుడు. ఇప్పుడు మహానుభావుడికి కనబడింది. నిష్కపటమైన నవ్వు ఎలా ఉంటుంది, బ్రహ్మవేత్త నవ్వు ఎలా ఉంటుంది, ఇది తెలియాలంటే ఒక రమణుల వారు కళ్ళు చూడాలి, ఒక చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి మందహాసాన్ని చూడాలి, ఒక భారతీతీర్థ మహాస్వామి వారి యొక్క పలకరింపు చూడాలండి. బ్రహ్మవేత్త ముఖంలో ఉన్న ప్రసన్నత కనబడుతుంది అక్కడ. అది ఈ మహానుభావుడికి ఇక్కడ కనబడింది. యదు మహారాజుకి ఎన్ని పుణ్యాలు చేసుకున్నాడో అటువంటి అతన్ని చూశాడు. అప్పుడు అతనితో మాట్లాడుతున్నాడు ఈయన. వివిత్స, నిజానికి ఒక ప్రశ్న వేసి ఓపిగ్గా అడిగి తెలుసుకునేటువంటి మనస్థితి ఈ రోజుల్లో ఉంటుందా అండి? ఏవో తెలియని పరుగులు, ఎక్కడికి వెళ్ళిపోతున్నామో తెలియదు, ఎందుకు ఆ పరుగులు అర్థం కాదు, ఎవడో వెనక్కి తోస్తున్నట్టు వెళ్ళిపోతున్నాం. కొనొక్కసారి నిదానంగా కూర్చొని ఒక ఆలోచన చేసి ఒక వివేచన చేయడానికి కూడా అవకాశం ఇవ్వట్లేదు. ఇక్కడి మహానుభావుడు యదు మహారాజు మాత్రం ఆయనతో కూర్చుని మాట్లాడుతున్నాడు. ప్రాయ ధర్మార్థ కామేషు వివిత్సాయాంచ మానవాహ. లోకంలో అందరూ కూడాను నేను గమనిస్తున్నది ధర్మము, అర్థము, కామము, ఈ మూడింటి గురించే మాట్లాడుతుంటారు. అవి సంపాదించుకునే ప్రయత్నమే చేస్తారు. అయితే ఈ రోజుల్లో అయితే మొదటిది లేదులేండి, అర్థకామాల గురించి మాత్రం అందరూ చర్చ. ఇంకా ఎలా సంపాదించాలి, ఇంకా ఎలా సుఖాలు అనుభవించాలి, ఈ ప్రశ్న. అయితే పూర్వకాలంలో ధర్మం గురించి కూడా మాట్లాడేవారు, ధర్మంగా ప్రవర్తించాలి, అధర్మంగా ఉండకూడదు అని కూడా. ఇప్పుడు లేరని అనం, ఆ మాత్రం చింతన చేసేవాళ్ళు ఉంటారు. కొన్న లోకంలో ఈ మూడు గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారు. ఎందుకు ఆలోచిస్తారంటే ధర్మం కూడా ఎందుకంటే అర్థకామాలు చక్కగా లభించడానికి సహకరిస్తుందని ధర్మం మాట్లాడతారు.